హలో అండి, welcome to Lavanya Randoms. Myra నుండి ఇంకో కొత్త video, కలెక్షన్స్ కూడా కొత్తగా తెచ్చేశారు శ్రావణ మాసానికి. సిరీస్ ఆఫ్ శ్రావణ మాసం వీడియోస్ అని చెప్పొచ్చు ఫ్రమ్ మైరా. దీనిలో కాటన్స్ ఉన్నాయి, పార్టీ వేర్స్ ఉన్నాయి, ఎథనిక్లో ఉన్నాయి. ఫుల్లీ ఒక ప్యాక్ ఆఫ్ video అన్నీ ఉన్నాయి. తెల్లాపూర్లో ఏలియన్ స్పేస్ స్టేషన్ ఆపోజిట్లో లొకేట్ అయి ఉంటుంది. డ్రైవ్ ఇన్ లాంజ్ అనమాట. హ్యాపీగా వెళ్ళి తిని మీరు shopping కూడా చేసుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఎలా పర్చేస్ చేసుకోవచ్చు. లేదా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, సో మిస్ చేసుకోవద్దు కలెక్షన్స్ అయితే.
హలో అండి, welcome to Myra అండి. మా స్టోర్ వచ్చేసి తెల్లాపూర్ ఏలియన్ స్పేస్ స్టేషన్ ఆపోజిట్లో ఉంటుంది, ఎక్స్ప్రెస్ లాంజ్ అండ్ డ్రైవ్ ఇన్లో. మీరు చక్కగా ఆఫ్లైన్ వాళ్ళు హైదరాబాద్లో ఉంటే కనుక మీరు ఇక్కడ రండి, క్లాత్ ఫీల్ అవ్వండి, ట్రై చేసుకొని కొనుక్కోండి. లేదా అంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. Thank you Lavanya Randoms channel, మాకు చాలా సపోర్ట్ చేశారు లావణ్య గారు.
<chuckles> యాహ్!
అండ్ ట్రస్ట్ కూడా వాళ్ళ ఆవిడ మీద మాకు చాలా మంది వస్తున్నారండి. Thank you so much. ఇవాళ మేము ఇప్పుడు sale అయిపోయిందండి వీడియోస్.
Welcome.
న్యూ కలెక్షన్లో మనం ఇప్పుడు పండగల సీజన్ మొదలైంది, న్యూ కలెక్షన్ ఇంకా పెట్టేస్తున్నాం.
అవును.
అంటే ఎవ్రీ ఇయర్ జూలై అంతా నేను sale పెడతానండి, Yearly once.
హుహు.
Next ఇంకా అంతా న్యూ కలెక్షన్ ఎప్పటికప్పుడు మీకు వన్ వీక్కి వన్ వీక్కి న్యూ కలెక్షన్ వస్తుందండి. Maximum we will try new new designs తీసుకొని రావడం.
yeah! ఓకే.
ఓకే,
సో, ఇదంతా ఫెస్టివల్ కలెక్షన్ శ్రావణ మాసం స్పెషల్ అన్నమాట.
అవును. ఇందులో ఫెస్టివల్ కలెక్షన్ ఉంటుంది, కాటన్స్ ఉంటాయి, ఆఫీస్ వేరు, మల్చందేరి, ప్రీమియం కూడా ఉంటాయి.
చూద్దామండి. హ్మ్. అన్నీ. ఓహ్! నైస్. స్టార్ట్ చేద్దామండి.
స్టార్ట్ చేద్దామా?
హ్మ్.
ఇది మనకి బడ్జెటెడ్ వేరండి, Three piece set.
Three piece set.
ఇది ఇలాగ వచ్చి ఉంటుందండి. దీని మీద ఆరెంజ్ అండి, ఫ్యాంటా కలర్ అంటారు కదా, సో దాని మీద ఇలాగ వచ్చి ఉంటుంది.
ఆ! దాని మీద.
ఇదంతా మంచి వర్క్, బీట్స్
బీడ్స్ అన్నమాట. బీడ్స్ ఇచ్చారు, కర్దానాస్ ఇచ్చారు, థ్రెడ్ ఇచ్చారు. టోటల్‌గా పైన కింద వచ్చింది వర్క్ అయితే. హ్యాండ్స్‌కి కూడా.
హ్యాండ్స్కి కూడా. అండ్ సేమ్ ప్యాంట్ అండి, Same pant,
హ్మ్. dupatta.
Dupatta
nice అండి. ఆర్గాన్జా దుపట్టా విత్ వీవింగ్ వచ్చింది.
విత్ వీవి. ఇది బడ్జెటెడ్లో అండి, బడ్జెటెడ్ పార్టీ వేరు, చాలా బాగుంటుంది.
హుహు.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి thirteen fifty only.
Just thirteen fifty rupees.
ఈ ప్రైస్లో మీకు మార్కెట్లో ఇది ఉంటుంది బయట కూడా, కానీ ఈ ప్రైస్లో మీకు రాదండి.
ఆ! యాహ్!
థర్టీన్ ఫిఫ్టీ ఓన్లీ బడ్జెటెడ్లో అండి. ఇది విత్ లైనింగ్ కూడా ఉందండి, విత్ లైనింగ్ కూడా ఉంది.
ఓకే. నైస్.
అంటే వర్క్ వచ్చింది కదండి, గుచ్చుకోకుండా లైనింగ్ అనమాట.
అవును. Thirteen fifty shipping extra.
Thirteen fifty shipping extra అండి. And sizes M to double X L available.
Okay.
Next మంచి బ్లూ కలర్లో అండి, ఇది కూడా సేమ్ ప్రైస్లోనేనండి, M to double X L.
హుహు.
Neck మీద ఇలా థ్రెడ్ వర్క్తో పాటు పల్ వర్క్ వచ్చింది.
ఓహ్! నైస్.
And three fourth hands అండి.
ఓకే.
సేమ్ ప్యాంట్ సెల్ఫ్ వస్తుంది, స్ట్రైట్ ప్యాంట్.
సెల్ఫ్ వస్తుంది.
దీనికి బనారసి దుపట్టా అండి.
కాంట్రాస్ట్ దుప్పటా తీసుకున్నారు.
కాంట్రాస్ట్ దుపట్టా తీసుకున్నాము.
That weaving, total weaving లో చాలా గ్రాండియర్ లుక్ ఉంటుంది.
వీవింగ్ సింపుల్ అండి, సింపుల్ బట్ ఎలిగెంట్ అనమాట.
ఎలిగెంటా?
చిన్నగా ఫంక్షన్స్, టెంపుల్స్కి చక్కగా వేసుకోవచ్చు అనమాట. అదే పెద్ద పెద్ద పెళ్ళిళ్ళలో చీర మార్చుకొని ఇది వేసుకోవడం నీట్గా ఉంటుంది అనమాట.
ఇది వేసుకోవచ్చు.
ఇది కూడా M to double X L thirteen fifty range అండి.
Wow,
ఇవన్నీ ఇవన్నీ బడ్జెటెడ్ అండి, Budget party wear.
dress budget party wear. ఈ కలర్కి స్టిల్ డిమాండ్ ఉంది.
పర్పుల్ ఈ ఇయర్ మనకి ఆరెంజ్, కానీ పర్పుల్ అసలు డిమాండ్.
ఆరెంజ్ అవును.
ఇదంతా యూలో వచ్చి పర్ల్స్ వర్క్ వచ్చిందండి.
అండ్ దాని మీద యాక్చువల్ ప్యాచ్ లాగా ఇచ్చారు. ఇదంతా ప్యాచ్ విత్ కర్దానా డీటెయిలింగ్
ఇంకా డ్రెస్ మొత్తం అక్కడక్కడ మీకు చిన్న చిన్నగా బుట్టీస్ వస్తుంటాయి.
మోటివ్స్ వచ్చాయి.
హ్యాండ్స్కి చిన్న లేస్ వర్క్ వచ్చి ఉంటుంది. అండ్ ఇది డిజిటల్ దుపట్టా అండి.
Okay, nice.
Same pant అండి. మళ్ళీ ఇది వచ్చేసి మీకు only thirteen fifty M to double X L.
Oh screen shot తీసుకోండి, కావాల్సిన కలర్ సైజ్ కూడా మెన్షన్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు.
ఆర్డర్ చేసి. అండ్ పార్టీ వేర్స్ అందరికీ తెలిసిందే కదండి, సెపరేట్ వాష్ సెపరేట్ వాష్ చేసుకోండి. అంటే జస్ట్ హ్యాండ్ వాష్ అనమాట.
అవును, బకెట్లో జస్ట్ అట్లా పెట్టేసి విడిగా వాష్ చేసుకోండి, because కొన్ని కలర్ మనకి అటాచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అటాచ్ అటాచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ కలర్ ఫేడ్ అవ్వదండి.
కలర్ అయితే ఫేడ్ అవ్వదు.
ఫేడ్ అవ్వదు, hundred percent guarantee. Colour fade అవ్వదు. కొంచెం మేము ఎక్స్ట్రా కలర్ వేస్తాం కాబట్టి ఆ కలర్ ఊడుతుంది అంతే. Separate wash. ఇది మీకు వీనెక్ వచ్చి ఉంటుందండి,
V neck with detailing, mirror detailing అండి.
మిర్రర్ డీటెయిలింగ్ అండి. అండ్ ఇక అక్కడక్కడ మీకు ఇలాగ చిన్న చిన్న బుట్టీస్ వచ్చి ఉంటాయి with three fourth hands.
okay,
మనకి రాణి కలర్లో ఇలాగ కట్ వర్క్ దుపట్టా అండి.
దుప్పటా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, పట్టు ఫీల్ వస్తుంది అనమాట.
ఈ చిన్న చిన్న ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళలో దానికి, చిన్న రిసెప్షన్కి, బర్త్డే పార్టీకి
అందరు ఇప్పుడు ఏ ఈవెంట్ ఇలా three piece sets వేసుకుంటున్నారు.
three piece sets straight వేస్తున్నారండి ఇప్పుడు బాగా.
అవును,
స్ట్రైట్ ఫ్యాషన్ వచ్చింది మళ్ళీ.
ఓకే <chuckles>
అండ్ ఇది కూడా సేమ్ అండి, మనకి thirteen fifty M to double X L.
Okay,
ఇది గ్రేలో అండి. మీకు ఇక్కడ ఇలా ప్యాచ్ వర్క్ వస్తుంది అనమాట. దీని మీద ఏదో థీమ్ వర్క్ లాగా వస్తున్నది, ఫారెస్ట్ డిజైన్ లాగా, ఫారెస్ట్ థీమ్.
కొంచెం ఫారెస్ట్ థీమ్తో.
కిందంతా ప్లెయిన్ వచ్చి ఉంటుంది. చిన్న బర్త్డే పార్టీస్కి మీరు ఇది వేసుకుంటే బాగుంటుంది.
అవును,
Organza dupatta
okay,
with three fourth hands. ఇది ఇది లెవెన్ సెవెంటీ ఫైవ్ అండి, లెవెన్ Seventy five.
ఇంకా తక్కువ.
ఇది సింపుల్ అండ్ ఎలిగెంట్ అండి, చాలా బాగుంటుంది, నా ఫేవరెట్. ఇది కూడా సేమ్ మనకి Roman fabric with lining.
Okay,
Neck మీద సింపుల్ డిజైన్ ఇచ్చామండి.
చాలా క్యూట్ గా అండ్ ఆ ఇచ్చిన వర్క్ కూడా హెవీగా ఇచ్చారు.
హెవీగా ఉంది, చాలా బాగుంటుందండి ఇది. Three fourth hands, M to double X L available అండి. అండ్ లతల్లాగా మీకు ఈ జో దుపట్టా బాగుంటుంది.
దుప్పట
పీస్ ఎలిగెంట్గా ఉంటుంది. చిన్న చిన్న బయటికి వెళ్తున్నప్పుడు కానీ వేసుకుంటే బాగుంటుంది.
అవును.
చిన్న చుట్టాల వాళ్ళ ఇంటికి వెళ్ళినా వేసుకుంటే చాలా బాగుంటుంది.
<chuckles>
అండ్ దీని ప్రైస్ వచ్చేసి only eleven seventy five.
Okay.
And మనకి మైరా మనం వచ్చేసామండి. మన కాటన్స్ designs, ఈ designs మళ్ళీ దొరకవండి ఎక్కడ.
<chuckles> కాటన్సా?
ఇది నేను సెకండ్ టైం ఆఫ్లైన్లోనే వెళ్ళిపోయాయండి. లాస్ట్ టైం నేను ఎంత eighty five seventy to eighty pieces sale చేశాను రీటైల్లో.
My God.
ఆఫ్లైన్ వెళ్ళిపోయింది. డిజైన్ అసలు తీసుకొద్దాం అనుకున్నాను, ఆన్లైన్లో అయిపోయింది. కానీ ఇప్పుడు నేను పట్టుబట్టి ఆపా, ఓన్లీ ఆన్లైన్ వాళ్ళకి తీసు.
<chuckles> ఇద్దామని.
అప్పటికే అయిపోతున్నాయి నాకు, ఆఫ్లైన్ వాళ్ళు వస్తున్నారు కానీ నో చెప్పలేను కదండి, అందుకని ఇది సేల్గా.
అవునవును, ఎటైనా మనకి సేలే కదండి, అదేం ప్రాబ్లం లేదు.
సో ఇది మనకి ఏ లైన్లో వస్తుందండి. ఇది చాలా ప్రీమియం కాటన్లో ఏ లైన్లో వస్తుంది. అండ్ దీని మీద మనకి మిర్రర్ వర్క్స్ వస్తాయండి,
మిర్రర్స్ కూడా షేప్ చూసారా, కొన్ని స్క్వేర్ ఇచ్చారు, కొన్ని ట్రయాంగిల్ వచ్చాయి, కొన్ని రెక్టాంగిల్ వచ్చాయి.
స్క్వేర్ అలా.
నీట్ గా ఉంది ఫ్రాక్.
ఇదంతా మిర్రర్స్ కూడా ప్రాపర్ థ్రెడ్ వర్క్తో వచ్చి ఉంటుందండి. ఇది స్లీవ్స్ ఉంటాయండి, లోపల ఉంటాయి.
లోపల ఉంటుందా?
దీన్ని ఏంటి అంటే మీరు ఫ్రాక్లో యూజ్ చేయొచ్చు, షూస్ వేసుకొని, లేదు అంటే మీరు టూ పీస్లో కూడా యూజ్ చేయొచ్చు.
With bottom.
Bottom చాలా బాగుంటుందండి ఇది.
Okay,
దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ అండి.
nineteen fifty rupees.
Nineteen fifty S to double X L available, S నుంచి డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ అండి.
Okay.
ఇది కూడా చాలా బాగుంటుందండి, డబ్బు కాటన్లో, ప్రీమియం డబ్బు కాటన్ అండి ఇది. వీనెక్ వచ్చింది. ఇది ప్యాచ్ వర్క్ క్లాత్లో ఇచ్చాము ఈసారి.
ఓకే,
క్లాత్ మీద గబల్ డిజైన్ అండ్ మిర్రర్ దాంతో వచ్చిందండి. హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండి, టూ పీస్ అన్నమాట.
<clears throat> బాటమ్ అండ్ టాప్ అండి.
బాటమ్ అండ్ టాప్ అండి, ఇలా వస్తుంది.
ఓకే,
చాలా బాగుంటుందండి. ఇది ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ అండి.
Fifteen twenty five.
Next ఇది కూడా చాలా బాగుంటుందండి, ఆఫీస్ వాళ్ళకి, కాలేజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది.
అవును, <chuckles>
ఇదేంటి టూ పీస్ అండి, వీనెక్ ఇచ్చాము. మధ్యలో వీనెక్ డీప్ అవ్వకుండా ఇక్కడ మిర్రర్స్ ప్యాచ్ ఇచ్చామన్నమాట.
ఇట్లా మనకి ప్యాచ్.
అండ్ ఇలా బాగుంటుంది, జామెట్రికల్ డిజైన్లో ఇలా వచ్చి ఉంటుంది. ఇది ప్యూర్ సాఫ్ట్ మల్ కాటన్ అండి. మల్ కాటన్ అంటారు కానీ ఇది మల్ కాటన్ కాదు, ప్యూర్ కాటన్.
ఇది Pure cotton.
And దీన్ని అసలు ష్రింక్ అవడం అవి ఏమి ఉండవండి.
ఓకే,
వెనకాల ఇలా స్ట్రైప్స్ వచ్చి ఉంటాయి.
అండ్ ప్యాంట్ కూడా మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. యాంకిల్ లెంత్ ప్యాంట్స్ ఇవి చాలా బాగుంటాయి. ఇప్పుడు ankle length palazzos, ankle length pants ఇలా వచ్చి ఉంటుందండి.
Wow! హుహు.
ఇది ఫ్రాక్లో వేసుకోవచ్చు, లేకపోతే టూ పీస్లా వేసుకోవచ్చు.
Two piece.
ఫ్రాక్లో కూడా కింద మీరు వైట్ షూస్ కానీ వేసుకొని వెళ్ళిపోతే చాలా బాగుంటుంది.
ఓకే.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి.
Okay.
Sixteen fifty S to double X L, S నుండి డబుల్ ఎక్స్ ఎస్ నుంచి.
Double S నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే.
ఇప్పుడు ఎస్లు ఎక్కువ అయిపోయారండి, డైటింగ్లు చేస్తున్నారు.
<chuckles>
సో ఇది ఇంకొకటి అండి, మా వేరేది బాగుంటుందండి. ఇది క్రియేషన్ కొత్త.
హుహు. కొత్తగా ఉంది.
ఇది దీని మీద ఇలాగ కాటన్ మీద కూడా మొత్తం అంతా ఇలా డిజైన్ వచ్చిందండి. ఇదంతా కూడా మేము హ్యాండ్తో చేసింది.
ఇదంతా పైకి మనకి పాపప్ అవుతుంది అనమాట టోటల్‌గా.
పాపప్ అవుతుంది మొత్తం అంతా.
ఓహ్! Patch front back.
so patch, ఇది మనకి ఇక్కడ ప్యాచ్ వస్తుందండి పిచ్వాయి ప్రింట్లో, బాగుంటుందండి.
హ్మ్. హ్మ్. ఇట్లా వస్తుంది.
ఇది రౌండ్ నెక్లో వస్తుంది, ఇలాగా వేస్తే చాలా బాగుంటుందండి ఇది.
ఓకే.
దీని అందం అంతా వెనకాలండి,
అదే <chuckles> వెనకాల కట్ కూడా ఇచ్చారు కింద.
కట్ కూడా ఇచ్చాము ఇలాగా, ఇలాగ వచ్చి ఉంటుంది కట్టు, చాలా బాగుంటుందండి ఇది పీస్.
నైస్.
అండ్ దీనికి సేమ్ ప్యాంట్ అండి. ప్యాంట్ క్వాలిటీ కూడా చూడండి, ఇది ప్రీమియం క్వాలిటీ వాడతామండి మేము.
ఖాదీ కాటన్‌లో ఉందండి ఇది కొంచెం కూర కలర్.
ఖాదీ కొంచెం రఫ్ ఉంటుందండి, ఇది మనకి కాటన్ బాగుంటుంది.
ఇది కూడా స్మూత్ వస్తుందా?
డబ్బు కాటన్, ప్రీమియం డబ్బు కాటన్.
ఓకే. ఎంత ఇది కాస్ట్?
ఇది ఎయిటీన్ ఫిఫ్టీ అండి. Eighteen fifty S to X L అండి.
ఎక్సెల్ వరకు.
ఎక్సెల్ వాళ్ళు ఇది డబుల్ ఎక్సెల్ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది స్ట్రైట్ కట్ కదా, మనకి బాగుంటుంది అన్నమాట.
హుహు. ఓకే.
అందుకనే ఎక్సెల్ వరకే పెట్టాము. ఇది కూడా చాలా బాగుంటుందండి ఏ లైన్లో.
హుహు. ఏదైనా కలీ ప్యాటర్న్ ఇచ్చారు ఇది. మొత్తం కలీస్ ఇచ్చేసి మధ్యలో రస్ట్ ఆరెంజ్ ఇచ్చారు.
రెస్ట్ ఆరెంజ్ ఇచ్చామండి. ఇలా ఇలా మధ్యలో ఇదంతా క్లాత్ ప్యాచ్ వర్క్ అండి అంతవరకు.
ప్యాచ్ కాంతా వర్క్ ఇచ్చారు అన్నమాట.
ఇదంతా కల్లి ప్యాటర్న్స్లో వచ్చింది, పైనుంచి వస్తుంది కల్లి కాబట్టి మీకు ఏ లైన్ ఉంటుంది, మరీ పెద్దగా ఉండదు అనమాట.
హుహు. హ్మ్. <chuckles>
ఇది ఏంటంటే మీరు ఫ్రాక్లో వేసుకోవచ్చు. మేము టూ పీస్ ఏదైతే డిజైన్ చేస్తున్నామో ఫ్రాక్లో వేసుకోవచ్చు, ప్యాంట్స్ కూడా వేస్ విత్ ప్యాంట్స్ కూడా పేరప్ చేయొచ్చు.
విత్ ప్యాంట్ ప్యాంట్ కూడా పెయిరప్ చేయొచ్చు.
మీకు టూ విధంగా వేసుకునే ఇప్పుడు అందరూ ఎక్కువ frocks వాడుతున్నారు, సో అలానే డిజైన్ చేస్తున్నాం కూడా ఫ్రాక్ అండ్ వీటిల్లో.
అవును. హుహు.
సో ఇలా హ్యాండ్స్ మీద కూడా మీకు ఇలా ప్యాచ్ వర్క్ వచ్చి ఉంటుందండి.
ఓకే. టూ సైడ్స్ వస్తుందా అండి ఇది ప్యాచ్ మనకి?
టూ సైడ్స్, ఒకటే సైడ్ వస్తుందండి, వన్ సైడ్ వస్తుంది.
వన్ సైడ్ వస్తుంది.
అంటే వాచ్ లాగా ఏదో క్రియేటివిటీ చూపిస్తారు అన్నమాట.
ఓహ్! <chuckles> నైస్.
రెండు పెట్టట్లేదు ఏంటి అని అడిగితే, మేడం ఏదో డిఫరెంట్ ఉండాలి కదా
ఆహా! ఓకే. ఆహ్, అయితే హ్యాండ్‌కి వన్ సైడ్ వచ్చింది. బాటమ్‌కి వన్ సైడ్ వచ్చింది.
వన్ సైడ్ వచ్చింది అలా చూడండి.
ఓకే. నైస్. Nice. ఆ! సో, వన్ సైడ్ ఏమో హ్యాండ్‌కొచ్చింది. వన్ సైడ్ ఏమో బాటమ్‌కొచ్చిందన్నమాట. అదే. అదే మనకి స్టైల్.
స్టైల్. పిల్లలు కూడా ఇంటర్న్స్, ట్రైనీస్ అలా తీసుకుంటాం కదండి, వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది వాళ్ళ డిజైన్స్ యాక్సెప్ట్ చేస్తే.
హ్మ్. నైస్.
సో ఇందులో మేము దీని ప్రై ఇది థర్టీ ఎయిట్ అంటే ఎం టు డబుల్ ఎక్స్ఎల్ అండి.
ఇదెంత ప్రైస్? ఓకే.
దీని ప్రైస్ సిక్స్టీన్ ఫిఫ్టీ అండి.
డన్.
ఇందులోనే ఇంకో కలర్ లాంచ్ చేస్తామండి.
బ్లూలో
రస్ట్ ఆరెంజ్ దగ్గర బ్లూ వచ్చింది అంతే.
బ్లూ బ్లూ వచ్చింది అంతే. సిక్స్టీన్ ఫిఫ్టీకి ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందండి.
నైస్.
నెక్స్ట్ మన ప్రీమియం సెగ్మెంట్లో అండి. ఇవి ప్యూర్ అంటే ప్యూర్ మల్ చందేరి,
చందేరీనా? నైస్.
చాలా బాగుంటుందండి. Simple and elegant. దీని మీద వర్క్ లేదనుకుంటారని కానీ అండి, ఇదొక ఇది సింపుల్ బాగుంటుంది.
బాగుంది. అంటే ఎక్కువ థ్రెడ్ ఇచ్చేసారు మనకి, ఎక్కడ బీట్స్ లేకుండా.
అవును.
సో కొంచెం రఫ్ గా యూస్ చేసినా ఏం కాదు. ఇది మనకి కింద ఏంటంటే కాయిన్స్ లా ఇచ్చేసి విత్ హ్యాంగింగ్స్ ఇచ్చారు. బాగుంది, డీసెంట్ గా.
ఇది ప్యూర్ మల్చందేరి అండి. Three three piece set, M to double X L available. Malchanderi dupatta
oh
with three fourth hands అండి. Same మల్చందేరి Pant.
bottom.
So అంత మల్చందేరి, ప్రీమియం మల్చందేరి అండి ఇది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేది త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
three thousand eight hundred rupees.
eight
Royal గా రిచ్ గా ఉంటుంది అనమాట.
రిచ్, చాలా రిచ్, సింపుల్, ఎలిగెంట్.
ఓకే,
నెక్స్ట్ ఇది ప్రీమియం డోలా సిల్క్ అండి. సాఫ్ట్ డోలా సిల్క్లో చెర్రీ రెడ్ కలర్లో వచ్చామండి.
చాలా రెడ్ బ్రైట్ గా ఉంది.
చాలా బాగుంటుందండి.
నెక్ ఒక నెక్ పీస్ వేసుకున్న లాగానే ఇచ్చారు ఇది కూడా.
మన నా చిన్నప్పుడు ఈ నెక్ వేసుకునేదానండి బాగా.
ఆ
చాలా బాగుంటుంది, ఎలిగెంట్గా ఉంటుంది నెక్ కూడా.
అవును, నెక్ కూడా జ్యువెలరీ కూడా అవసరం లేదు, అంత బాగా ఇచ్చారు.
అవసరం లేదు, మంచి హ్యాంగింగ్స్ పెట్టుకుంటే సరిపోతుంది. పెద్ద హ్యాంగింగ్స్ పెట్టుకుంటే చాలు.
అవును.
మొత్తం అంతా ఇలా వస్తుందండి. సాఫ్ట్ డోలా సిల్క్ అండి ఇది. మీకు లైనింగ్ కూడా ఉంటుంది, ప్రీమియం కాటన్ లైనింగ్ అండి ఇది.
ఓకే. అండ్ హ్యాండ్స్కి బాగా వచ్చినట్లుందండి వర్క్.
హ్యాండ్స్కి వర్క్ బాగా వచ్చిందండి చూడండి.
మెయిన్ హైలైట్ అంతా మనకి హ్యాండ్స్ లోనే ఉంది.
హ్యాండ్స్
చాలా బాగా ఇచ్చారు వర్క్ అయితే. బ్యాక్ కూడా ఇచ్చారు అట్లుంది వర్క్.
బ్యాక్ సేమ్ అండి, బ్యాక్ ప్లెయిన్ ఏం లేదు. మీకు డ్రెస్ ఫ్రంట్ ఎలా ఉంటుందో బ్యాక్ కూడా మీకు అలానే ఉంటుంది.
ఓ యాజ్ it is ఇచ్చారండి వర్క్ అయితే. నెక్ మాత్రం రౌండ్ గా ఇచ్చారు అంతే బ్యాక్. బట్ చాలా ప్రీమియం గా ఉంది డ్రెస్,
దీనికి బనా బెనారసి దుపట్టా అండి. ఇది బాగుంటుంది, చాలా బాగుంటుందండి పీస్.
చాలా బాగుంది నిజంగా. టోటల్ ఒక హెవీ గ్రాండ్ అకేషన్స్ కి అయితే మాత్రం భలే ఉంటుంది.
చిన్న ఎంత బాగుంటుందో. మంచి ఇయర్ రింగ్స్ పెట్టుకొని, పర్స్ ఒకటి మంచి క్లచ్ పెట్టుకొని మీరు వెళ్ళారనుకోండి, చాలా బాగుంటుంది అనమాట ఈ పీస్ అయితే.
<laughs> ఎస్,
ఇది ఇది ప్రైస్ వచ్చేసి two thousand eight hundred only.
అంతేనా?
ప్రీమియం డోలా సిల్క్ అండి ఇది.
అవును, బాగుంది.
నెక్స్ట్ మళ్ళీ మనకి మల్చందేరిలో అండి ఇది.
మల్చందేరిలో ఏ line pattern.
ఏ లైన్ ప్యాటర్న్ అండి, పీచ్ కలర్లో. ఇలా మొత్తం ఇలా పల్స్ వర్క్,
ఓకే, చిన్న పర్ల్స్ వచ్చాయి అండ్ మధ్యలో అంతా ఎంబ్రాయిడరీ వస్తుంది, ఫిల్అప్ చేశారు.
ఎంబ్రాయిడరీ And same pants. దీని దుపట్టా చాలా బాగుంటుందండి, ఎలిగెంట్గా ఉంటుంది, సింపుల్ సింపుల్ అండ్ ఎలిగెంట్ ఇలా ఉంటుందండి. Three fourth M to double X L available.
Nice.
ఇది three thousand two hundred అండి.
Okay, three thousand two hundred rupees.
ఇవన్నీ చాలా ఎక్స్క్లూజివ్ పీసెస్ అండి.
అవును. <laughs>